వంకాయ పచ్చిపులుసు కోసం ముందుగా వంకాయలను ఆయిల్తో గ్రీజ్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుని రెండు వైపులా మంచిగా దోరగా ఫ్రై చేసుకుంటామండి. ఇన్ the mean time పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసుకుంటాం. వేగిన పచ్చిమిర్చిని కలంలోకి తీసుకున్నాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, ఒక గుప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుంటాం. ఇన్ the mean time ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనము దాన్ని గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటాము. ఈ లోపు మనకు వంకాయలు చల్లారు ఉంటాయి. దాన్ని పైన పొట్టుని మనము పీల్ చేసేసుకుని రెడీగా ఉంచుకుంటాము. ఇంకా ఈ లోపు నేను ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టుకొని దాని గుజ్జు తీసుకుని పెట్టుకున్నానండి. అంటే మనం తీసుకున్న వంకాయలు పచ్చిమిర్చి కారం బట్టి చింతపండుని యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జుని నేను ఇక్కడ వంకాయల్ని పీల్ చేసేసుకున్నాను. పీల్ చేసుకున్న తర్వాత జస్ట్ మనం ఓపెన్ చేసి చూస్తాం అనమాట. మనకి ఏమన్నా తేడా ఉంటే కనుక అది డిస్కార్డ్ చేసేసుకుంటాము. నాకు వంకాయలన్నీ కూడా చాలా ఫ్రెష్గా బాగున్నాయి. ఇప్పుడు ఈ పీల్ చేసిన వంకాయలు అన్నిటినీ కూడా ఇందాక మనం గ్రైండ్ చేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకుని మనము దంచి పెట్టేసుకుంటాము. ఇన్ the mean time మనం తాలింపు కూడా చేసేసుకుంటామండి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. దాంట్లో వెల్లుల్లి, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నటువంటి గుజ్జుని చింతపండు జ్యూస్లో వేసేసుకున్నాం. అదేవిధంగా తాలింపు కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒకసారి ఉప్పు కూడా చూసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోండి. ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేను. వేడి వేడి అన్నంలో ఇది ఒక్క గరిటె వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. ఇంకా నేను దీని కాంబినేషన్లో గోకర